హాయ్ అండి, welcome to Gundamma Kathalu. మీలో ఎంతమంది రెస్టారెంట్కి వెళ్తే fried rice, wet Manchurian order చేస్తారు? ఇవాళ మన రెసిపీ అదేనండి. మరి లేట్ ఎందుకు, స్టార్ట్ చేసేద్దాం. ఈ రెండు ఎవర్ గ్రీన్ కాంబినేషన్ కదా. chineese item ఇష్టపడే వాళ్ళు తప్పకుండా ఈ వెజిటబుల్ ఫ్రైడ్ రైస్ని, వెట్ మంచూరియన్ని కంపల్సరీగా లైక్ చేస్తారు. ముందుగా క్యాబేజ్ తురుము తీసుకున్నాను. ఈ క్యాబేజ్ తురుము 3 కప్పులు ఉందండి. ఇందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుంటే క్యాబేజ్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. క్యాబేజ్లో వాటర్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది కదా. 10 మినిట్స్ తర్వాత ఈ క్యాబేజ్లో ఉన్న వాటర్ని అంతా కూడా మనం స్క్వీజ్ అవుట్ చేసేద్దాం. రెండు చేతుల మధ్యలో పెట్టుకొని పిండేసినా సరిపోతుంది. లేదు అనుకుంటే ఒక క్లాత్ తీసుకొని క్లాత్లో వేసుకొని గట్టిగా స్క్వీజ్ చేసిన వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా చేయకపోతే మాత్రం మనకి Manchurian బాల్స్ ఫ్రై అవ్వడం చాలా కష్టమవుతుందండి. మొత్తం విడివిడిగా అయిపోతాయి అన్నమాట నూనెలో వేసినప్పుడు. అందుకని ఈ ప్రాసెస్ కంపల్సరీగా చేయాలి. చూడండి, క్యాబేజ్ తురుము అంతా కూడా పొడి పొడిగా వచ్చేసింది దానిలో ఉన్న వాటర్ అంతా తీసేసిన తర్వాత. ఇప్పుడు నేను ఒక కప్పు క్యారెట్ తురుము కూడా యాడ్ చేసుకున్నాను. అలానే 2 పొటాటోస్ తీసుకొని వీటిని బాయిల్ చేసుకున్నానండి. బాయిల్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మ్యాష్ చేసి వేసుకున్నాను. అలానే అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు స్పూన్ వరకు ఉప్పు వేస్తున్నాను. అలానే ఒక స్పూన్ పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేశాను. ఇందులో 2 టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్, అలానే 2 టేబుల్ స్పూన్లు మైదాను కూడా యాడ్ చేశాను. ఇదంతా మిక్స్ చేసుకొని చక్కగా కలిపేసుకుందాం. ఇలా కలుపుకునేటప్పుడు ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చక్కగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడే మనకి ఇంకా కార్న్ఫ్లోర్, మైదా క్వాంటిటీ ఏమైనా ఎక్స్ట్రా పడుతుందా, సరిపోతుందా అనేది కూడా అర్థమైపోతుంది అనమాట. చూడండి, నేను ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత బాల్స్ తయారు చేసి చూస్తాను. బాల్ కనుక పర్ఫెక్ట్గా ఉంటే మనకి అవసరం లేదు. చూడండి, ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత అన్నీ ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకుంటున్నాను. డ్రై Manchurian కన్నా wet Manchurian ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు నేను బాల్స్ అన్ని రెడీ చేసుకున్నాక ఆయిల్ని హీట్ చేసుకొని ముందు ఓన్లీ 1 బాల్ని యాడ్ చేసి చూస్తున్నానండి. ఎందుకంటే ఇది కనుక విడిపోయిందనుకోండి, మనం ఇంకొద్దిగా మైదా కానీ కార్న్ఫ్లోర్ కానీ యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇది చక్కగా ఫ్రై అయిపోయింది. అందుకని నేను మిగిలిన బాల్స్ అన్నిటినీ కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇది కంపల్సరీగా ఫ్రై చేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో కనుక పెట్టుకున్నట్లయితే పైన కలర్ వస్తుంది, లోపల Manchurian ఉడకదనమాట. అందుకని కంపల్సరీగా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటన్నిటిని తీసేసుకుంటున్నాను. మనకి Manchurian ఫస్ట్ బ్యాచ్ రెడీ అయిపోయింది. మిగిలిన బాల్స్ని కూడా సెకండ్ బ్యాచ్గా వేసి ఫ్రై చేసుకుంటున్నాను.
ఇప్పుడు వెడల్పుగా ఉన్న ఒక ప్యాన్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేశాను. ఇందులో సన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కలు వేస్తున్నాను. ఒక 10 రెమ్మలు అయితే సరిపోతుందండి. అలానే అల్లం కూడా 1 ఇంచు తీసుకుని దాన్ని కూడా సన్నగా కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఒక ఉల్లిపాయను కూడా సన్నగా కట్ చేసి వేశాను. అలానే పచ్చిమిర్చి కూడా 4 కట్ చేసి వేశాను. ఇవన్నీ ఫ్రై చేసుకునేటప్పుడు కంపల్సరీగా హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా బర్న్ అయిన టేస్ట్ వస్తుందన్నమాట. ఇందులో రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకుంటున్నాను. అలానే ఒక హాఫ్ స్పూన్ వరకు పెప్పర్ కూడా యాడ్ చేశాను. ఇవన్నీ కూడా హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇందులో నేను ఇప్పుడు tomato ketchup 2 tablespoons add చేశాను. అలానే soya sauce 1 tablespoon add చేశాను. రెడ్ చిల్లీ సాస్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇది 2 టేబుల్ స్పూన్స్, 1 are 2 అండి, మీ టేస్ట్కి తగ్గట్టు. ఇప్పుడు వెనిగర్ని కూడా 1 టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. ఈ సాస్లన్నీ కూడా ఉల్లిపాయలకి చక్కగా పట్టేలాగా హై ఫ్లేమ్లోనే కలిపేసుకుందాం. ఇది చక్కగా ఫ్రై అయినాక నేను 400 ml వరకు వాటర్ని యాడ్ చేస్తున్నానండి. ఈ వాటర్ క్వాంటిటీ అనేది మీరు చేసుకున్న Manchurian బాల్స్ని బట్టి మీరు వేసుకోండి. చూడండి, ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా ఒకసారి ఉడుకు పట్టేంత వరకు, అంటే బాయిల్ అయ్యేంత వరకు ఉంచుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు బాయిల్ అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న Manchurian బాల్స్ని యాడ్ చేసేసుకుంటున్నాను. సాస్ క్వాంటిటీ అనేది మీకు తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. మీకు బాగా లిక్విడ్గా కావాలా, ఎక్కువ సాస్ ఉండాలా, అలా మీ క్వాంటిటీని బట్టి మీరు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు నేను 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకొని దీనిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని స్లరీ కోసం మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. జస్ట్ 1 మినిట్ Manchurian బాల్స్ వాటర్లో కుక్ అయితే చాలండి, అంతకన్నా ఎక్కువసేపు ఉంచొద్దు. ఎందుకంటే బాల్స్ అనేవి మ్యాష్ అయిపోతాయి అన్నమాట ఎక్కువసేపు కుక్ చేయడం వలన. జస్ట్ 1 మినిట్ చాలన్నమాట. ఇప్పుడు నేను ఒక పించ్ వరకు షుగర్ యాడ్ చేశాను. అలానే ముందుగా మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ లిక్విడ్ ఉంది కదా, దాన్ని కూడా స్లోగా 1 స్పూన్ 1 స్పూన్ యాడ్ చేస్తున్నానండి. మొత్తం యాడ్ చేయాల్సిన పని లేదు. ఇందులో ఉన్న లిక్విడ్ థిక్నెస్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది కాబట్టి నేను కొత్తిమీరను అలానే స్ప్రింగ్ ఆనియన్ చల్లేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. అంతేనండి, Manchurian రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం Fried rice కోసం రైస్ని కుక్ చేసుకుందాం. నేను 1 గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నానండి. బాస్మతి రైస్ని చక్కగా 2 టైమ్స్ వాష్ చేసుకొని అరగంట వరకు నానబెట్టేసుకుందాం. ఈలోపు మనం పొయ్యి మీద ఒక పెద్ద వెడల్పాటి బౌల్ తీసుకొని దానిలో వాటర్ యాడ్ చేసుకొని బాయిల్ చేసుకుందాం. ఈ వాటర్ ఎసరండి. ఇందులోనే నేను కళ్ళుప్పు 2 టేబుల్ స్పూన్స్ వేశాను. మనకి రైస్ సరిపడా క్వాంటిటీలో ఉప్పు వేశాను. అలానే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేశాను. చూడండి, రైస్ని వాటర్ బాయిల్ అయిన తర్వాత వాటర్లో యాడ్ చేసేసుకుందాం. వాటర్లో ఆయిల్ యాడ్ చేసుకోవడం వలన మనకి రైస్ అనేది మెతుకు మెతుకు అంటుకోకుండా ఉంటుందన్నమాట. మీలో ఎంతమంది రెస్టారెంట్కి వెళ్తే fried rice, wet Manchurian order ఇస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి, మనకి బాస్మతి రైస్ వేసుకోవటం వలన ఫ్రైడ్ రైస్కి చాలా మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. మీలో Fried rice చేసేటప్పుడు ఎవరైనా ఒక్కసారి కంపల్సరీగా బాస్మతి రైస్తో ట్రై చేసి చూడండి, చాలా మంచి టేస్ట్ ఉంటుంది. రైస్ని జల్లెడ గిన్నెలో వేసుకొని కుక్ అయిన తర్వాత చల్లార పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక పెద్ద బాండీ తీసుకొని దానిలో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత బాండీ అంతా కూడా ఈ ఆయిల్ అయ్యేటట్టు ఇలా ఒక్కసారి తిప్పేసుకుందాం. ఇందులో ఒక కప్పు సన్నగా తురుముకున్న క్యారెట్ని వేశానండి. ఇది కూడా మనం హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇందులో 1 మినిట్ తర్వాత ఒక కప్పు బీన్స్ వేసుకున్నాను. క్యారెట్, బీన్స్ కొంచెం కుక్ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి ఇవి ముందు యాడ్ చేశాను. ఒక 2 మినిట్స్ తర్వాత ఇప్పుడు నేను ఒక కప్పు క్యాబేజ్ కూడా యాడ్ చేసుకున్నాను. Fried rice చైనీస్ ఐటమ్స్లో క్యాబేజ్ కంపల్సరీగా ఉంటుంది కదా. ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం కుక్ చేసి పెట్టుకున్న రైస్ ఉంది కదండి, ఆ రైస్ని కూడా మనం యాడ్ చేసుకుందాం. ఇందులో ఆల్రెడీ మనం ముందు సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి ఉప్పు రుచి చూసుకొని వేసుకోండి. ఇప్పుడు నేను వెనిగర్ని 1 స్పూన్ యాడ్ చేశాను. ఇందులోనే 1 table spoon light soya sauce అండి ఇది. ఈ సోయా సాస్ని కూడా 1 టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. అలానే పెప్పర్ 1 టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. పెప్పర్ అనేది మీ స్పైసీనెస్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ ఈ క్వాంటిటీకి కంపల్సరీగా సరిపోతుందన్నమాట. ఇందులో ఇప్పుడు జస్ట్ 1 పించ్ షుగర్ని యాడ్ చేశానండి. ఇదంతా కూడా రైస్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. నేను 2 గెరిటెలతో ఎందుకు కలుపుతున్నాను అంటే రైస్ అనేది బ్రేక్ అవ్వకుండా ఉంటుంది, చక్కగా కలుస్తుందన్నమాట. ఇప్పుడు చివరిగా స్ప్రింగ్ ఆనియన్స్ అలానే కొత్తిమీర చల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. మనకి చైనీస్ ఐటెంలో స్ప్రింగ్ ఆనియన్స్ కంపల్సరీగా ఉండాలి, ఎందుకంటే అది మంచి టేస్ట్ని ఇస్తుంది. ఒక్కటి గమనించండి, ఇక్కడ నేను 2 చైనీస్ ఐటమ్స్ చేసినా ఎందులోనూ అజినోమోటో కానీ, టేస్టింగ్ సాల్ట్ కానీ, ఫుడ్ కలర్స్ కానీ యాడ్ చేయలేదు. ఈ విధంగా ఇంట్లో మనం హెల్తీగా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel.